Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. డాక్టర్ రామ్ సామాజిక సేవా సాంస్కృతిక కేంద్రం ఆధ్వర్యంలో కావలి పట్టణం మరియు కావలి మండల స్థాయి ఆటల పోటీలు కావలి పట్టణంలోని జవహర్ భారతి కళాశాల క్రీడా మైదానంలో శుక్రవారం ప్రారంభమయ్యాయి. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వివిధ పాఠశాలల విద్యార్థులను పరిచయం చేసుకుని క్రీడా జ్యోతిని వెలిగించి పోటీలను ప్రారంభించారు. జేబీ కళాశాల యాజమాన్యం ఎమ్మెల్యేకి ఘనస్వాగతం పలికి సత్కరించారు.
ఎవరి కళ్ళల్లో పడకుండా దృష్టి తగలకుండా కూడా కోసం చేస్తున్న కార్యక్రమంగా భావించి కృష్ణ చైతన్యకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది sir. Z P boys high school Kavali. అలాగే నెక్స్ట్ మల్లికార్జున జెడ్పీహెచ్ఎస్ కోరుతున్నాం. P Kiran Kumar, Vishwodaya boys high school, Sivakumar Reddy గారు. అలాగే third place S K Farooq, tenth class, M H old town Kavali, B D R teacher, municipal high school old town. Children's festival sports and games competitions కి
నేను కూడా ఇదే కాలేజీలో ఎయిటీ ఎయిట్ వరకు చదువుకొని, ఇదే కాలేజీలో నైంటీ టూ నుంచి నైంటీ త్రీ వరకు వన్ ఇయర్ పాటు లెక్చరర్గా పనిచేసి, ఎక్కడ చదువు నేర్చుకున్నామో, ఎక్కడ జ్ఞానాన్ని పొందామో, ఎక్కడ అక్షరాభ్యాసం చేశామో, ఎక్కడ పరిపక్వత నేర్చుకున్నామో, ఎక్కడ మానసిక వికాసాన్ని పొందామో అక్కడికే ఈ రోజున అతిథిగా వచ్చేందుకు నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి ఈ సందర్భంగా కృతజ్ఞతగా తెలియజేస్తూ, నాకు అవకాశం కల్పించి నన్ను ఎమ్మెల్యేగా చేసిన మా పార్టీ అధినేత శ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారి పాదాలకి వందనాలు చేస్తూ, ఈ కాలేజీ ఒక గొప్ప కాలేజీ. భారతదేశ చరిత్రలో జేబీ కాలేజీ అని అంటే అందరి హృదయాల్లో పులకించేటువంటి కాలేజీ జేబీ కాలేజీ. ఎంతో మందికి జ్ఞానాన్ని నేర్పింది, ఎంతో మందికి విద్యాబుద్ధులు కాదు నేర్పింది, సంస్కారాన్ని నేర్పిన కాలేజీ జేబీ కాలేజీ.
పాఠాలు అన్ని గురువులు అన్ని దిక్కుల పాఠాలు చెప్తారు. పాఠాలతో పాటు పాఠ్య అంశాల్లో ఉండే అంశాలతో పాటు సంస్కారాన్ని, లక్షణాలని, గురుతుల్యాన్ని, పెద్దల్ని గౌరవించేదాన్ని అన్నింటినీ నేర్పిన సంస్థ జవహర్ భారతి సంస్థ. అందుకే నేటికి కూడా ఈ కాలేజ్ అన్నా, ఈ కాలేజీ యాజమాన్యం అన్నా భారతదేశ నలుమూలల ఎక్కడ చదివారు అనగానే జేబీ కాలేజ్ అని అంటే ఎక్కడ లేని స్పిరిట్ వస్తుంది. మొన్న ఒక రోజున నేను ఎండోమెంట్ కమిషనర్ ఐఏఎస్ సత్యనారాయణ గారు ఐఏఎస్ అని కలవడం జరిగింది. కలిస్తే మీరు ఎక్కడ ఎడ్యుకేషన్ చేశారు అన్నప్పుడు కావలి జవహర్ భారతి అన్నప్పుడు ఆయన ఈ కాలేజీ గురించి ఒక పది నిమిషాలు లెక్చర్ ఇచ్చాడు. అది ఈ కాలేజీ యొక్క గొప్పతనం. నిజంగా ఇక్కడ చదవడం అంటే గతంలో ఒక అదృష్టం. కొన్ని వేల మందికి విద్యాదానాన్ని చేసినటువంటి ఈ సంస్థలో ఈరోజు పిల్లలైన మీరందరూ కూడా ఇక్కడ ఆడటం అంటే, ఈ ప్రాంగణంలో నడియాడటం అంటే, ఈ ప్రాంగణంలో తిరగటం అంటే నిజంగా మీ పూర్వజన్మ సుకృతం. ఎక్కడో ఆడటం కాదు, జేబీ కాలేజీ క్యాంపస్లో ఆడుతున్నామంటే ఒక ఇంటర్నేషనల్ స్టేడియంలో ఆడినంత విశాలమైన ప్రాంగణంలో మీరు ఆడుతున్నారన్న భావన మీలో వస్తుంది. విద్యార్థులైన మీ అందరినీ కూడా కోరుకుంటున్నది ఒకటే, క్రీడలు, స్పోర్ట్స్ అనేది ఒక మానసిక వికాసానికి, శరీర దృఢత్వానికి, మెంటల్ ఎబిలిటీకి ఒక ఒక ఆయుధం. ఎక్కడ మనం పాఠ్య పుస్తకాలలో పాఠాలు నేర్చుకున్నప్పటికీ కూడా దానివల్ల మనకు వచ్చేది జ్ఞానం అయితే, నీ మీద నమ్మకం రావాలంటే నువ్వు స్పోర్ట్స్ మ్యాన్ కావాలి. నువ్వు సమస్యను ఎదుర్కోగలిగే ధైర్యం రావాలంటే ఒక స్పోర్ట్స్ మ్యాన్ కావాలి. ఎదుటి వ్యక్తి ఎదుగుతున్నా ఈర్ష్యపడకుండా ఉండే లక్షణాలు నేర్చుకోవాలంటే నీలో స్పోర్ట్స్ మ్యాన్ కావాలి. అపజయం కాదు, మొదటి మొదటి మెట్టు అపజయమైనా ఏదో ఒక రోజు తుది మెట్టును నేను విజయం సాధిస్తానని కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీలో ఉండాలంటే మీరు స్పోర్ట్స్ మ్యాన్.